Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, good morning.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మా వాళ్ళు అయితే రెడీ అయ్యారు స్కూల్కి. నైన్ తొమ్మిది బావు అవుతుంది టైం వచ్చేసి. ఇప్పుడే టిఫిన్ తిన్నారు టిఫిన్ తిన్నారు ఇక వాటర్ మిలన్ కావాలంటే నిన్న తెచ్చుకున్నాం బయటికి పోయినప్పుడు.
ఫ్రెండ్స్ అన్ని తెచ్చుకున్నాము.
స్నాక్స్ టైం స్నాక్స్ లెక్క కావాలంటే ఇగో మొత్తం నాలుగు తెచ్చుకున్నాం. హండ్రెడ్కి ఫోర్ ఇచ్చిండు.
నేనేమో నైట్ ఒకటి తిన్నా, ఇప్పుడేమో
కాకపోతే చిన్న చిన్న ఉన్నాయి, బాగున్నాయి. తీయగున్నా అని స్వీట్గా ఉన్నాయంట.
అవును.
మా అన్నగాడు తిన్నాడు నైట్ ఒకటి, అన్నగాడు తీయగా. ఇంకా వీళ్ళ బాక్సులకి అయితే స్నాక్స్ లెక్క పెడుతున్నాం.
ఎంత చేస్తుంది?
స్నాక్స్ లెక్క పెట్టేస్తున్నాం అన్నమాట. ఇద్దరికి కావాలంట, ఇంకా ఇద్దరికి బాక్స్లో పెట్టేస్తున్నాం. రెడీ అయ్యారు, ఇక దింపేసాలి స్కూల్లో. ఇక ఇంకా మధ్యాహ్నం వచ్చేసి ఇంకా ప్రిపేర్ చేయలే మధ్యాహ్నంకి. వీళ్ళకు వీళ్ళు పోయినాక ప్రిపేర్ చేస్తాం. ఇక ఇంకా చేయలేదు ప్రిపేర్ అయితే. చాయ్ ఒకటి పెట్టుకొని తాగినాం. ఇంకా కొన్ని పాలు ఉన్నాయి, వీళ్ళకు తోడేయాలన్నమాట. ఇది పాలు తోడేసి మధ్యాహ్నం వరకు పెట్టుకుంటాం. వీళ్ళని దించేసి నేను షాప్కి వెళ్తా. ఏ ఏమైందిరా పైకి ఎక్కినావు? వాడు పైకి ఎక్కేమో బాక్సులు తీసుకుంటుండు. ఇంకా ఏం బాక్సు అదెందుకు? ఇద్దరికి ఒక దాంట్లేనా?
మళ్ళీ క్లాస్ రూమ్ లో తీసుకోవచ్చు.
సరే, క్లాస్ రూమ్లో తీసుకుంటుంటారు. ఇద్దరు వచ్చేసి ఒక బా ఒకటి బాస్కెట్లో తీసుకుంటారు. అది గిఫ్ట్గా వచ్చింది. అదైతే స్టవ్కి వచ్చింది అనమాట. అలానే పెట్టుకుంటారు ఇద్దరు, ఒక దాంట్లో పెట్టుకుంటారు. ఇక
అరే నువ్వు మూసుకొని ఉంటే నాకు సతాయిస్తావు.
ఏం కాదు, అదే పోదా తొందర ఫాస్ట్గా పోదాం. దారి జనమాన అయిపోయింది ఎప్పుడు క్లాస్ కూడా స్టార్ట్ అయినాలే. మీ టీచర్ తెలుస్తుంది మళ్ళీ, ఇక మీ ఇష్టం. నడు నడు, నేను పంపిస్తలే పోయే తర్వాత. తేజు లంచ్ బాక్స్లో పంపిస్తలేపా.
నేను ఇట్లా పెట్టుకో.
లంచ్ బాక్స్లో నేను పంపిస్తాను పారా ఇవన్నీ. నడు ఫాస్ట్గా.
ఫోర్క్ వేసుకురా స్పూను.
స్పూన్ అంటే వేసుకురాము,
నేనైతే
స్పూన్ కూడా వేసుకో వేసుకో. రైట్ పా. ఇంకో మామిడి ఇంకా ఇంకా కట్ చేసి పెడుతున్నది ఇంకా చాలేదా.
చాలేగా అవి.
ఒక బాక్స్ నిండా పెట్టేస్తున్నాం. అన్ని కూడా పెట్టినా ఒకటి అయిపోయింది, కానీ రెండు బాక్సులకు ఒకటి అయిపోయింది. ఇంకా మళ్ళీ సాయంత్రం వచ్చినాక తింటారు. ఇక రెండు ఉన్నాయి ఇంకా ఈ ఫ్రిడ్జ్లో పెట్టేసాలి.
మళ్ళీ సండే మళ్ళీ సండే వస్తుంది.
సాయంత్రం వచ్చినాక తింటారు మళ్ళీ
ఇంకా
సండే వచ్చిన. ఎండలు అయితే స్టార్ట్ అయినాయి, బాగా ఎండ కొడుతున్నది. బయటికి పోయేటట్లేదు, ఆల్రెడీ చాలా ఉంది.
మా రూమ్ లో కూడా చాలా హాట్.
రూమ్లో వేడిగా ఉంది కదా రూమ్లో. ఫ్యాన్ వేసుకోరా రూమ్లో?
వేసుకోవాలి.
రూమ్లో ఫ్యాన్ కూడా వేసుకుంటారు కానీ వేడిగా ఉందంట రూమ్లో కూడా వాళ్ళ లోపల.
కిటికీ ఉంటుంది మాకు.
సరేలే పా పోదాం పా. నడు తెచ్చి నడు ఫాస్ట్గా నడు. వాటర్ బాటిల్ వాటర్ పోసుకురా. వాటర్ బాటిల్ వాటర్ పోసుకోలే.
కూడా పోసుకోవాలి.
ఏ వాటర్ బాటిల్ వాటర్ పోసుకోవచ్చు కదా అంతసేపు.
నేను డాడీ.
సరే కందా, నేను పోస్తా కందా. సరేనా ఫ్రెండ్స్, వీళ్ళని స్కూల్లో దింపి నేను ఇంకా షాప్కి వెళ్తా ఇక. హాయ్ ఫ్రెండ్స్, ఇగో వచ్చి స్కూల్ నుంచి ఇప్పుడే. ఇంకో డ్రెస్ చేంజ్ చేసుకుందా అన్ని గాడు, తేజ్ గాడు చేసుకోవాలి ఇంకా డ్రెస్ చేంజ్.
నేను స్నానం చేసుకుంటా.
స్నానం చేసుకుంటావా? ఎందుకు స్నానం ఇప్పుడు ఏమొద్దులే, మార్నింగ్ చేస్తున్నావు ఇప్పుడు ఏమొద్దులే. ఇంకా వాటర్ మిలన్ తింటారు ఇక రాగానే. ఇక బాగుందంట తీయగా. స్కూల్లో బాగా స్నాక్స్
ఫ్రెండ్స్, వైట్ కలర్ అయితే నేను ఇలా.
స్నాక్స్ బాగుందని ఇక తినేసిరంట. ఇప్పుడు స్కూల్ నుంచి రాగానే తింటారు, మంచిగా ఉందంట. ఇంకొకటి ఉన్నది ఇక మళ్ళీ రేపు తేవాలి ఇక. మళ్ళీ ఎండలు బాగా కొడుతున్నాయి కదా, ఇక తింటారు, ఎండాకాలం చాలా తింటారు అన్నమాట. బయటికి వెళ్ళినప్పుడు మళ్ళీ కొనుక్క రావాలి ఇక. సరే, ట్యూషన్ టైం అయింది, వెళ్ళాలి ఇక.
అంతా.
ఓకేనా? తినేసి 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 వెళ్ళు.
బస్ బస్, రుకో రుకో.
అవి కడిగేసుకోమ్ము, చిన్న చిన్న కడేసుకొని, చిన్న చిన్న కడేసుకొని తిను. అలా తినొద్దు గలీజ్గా. ఒక అన్నయ్య తింటుడు, చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని అలా తిను.
అదే.
ఓకే, కట్ చేసుకొని తిను.
వెనకది.
సరేనా ఫ్రెండ్స్, ఈరోజైతే మా అక్కడ మూర లేచింది, ఇవి గుడికి ఇచ్చేయమన్నమాట. మూరలు లేచింది, నేను దండలు ఉంటే కొట్టిన ఇలాగనే. ఇంకా ఇక్కడ ఉన్నాయి దండలు, ఇంకా ఇవి కూడా గుడికి ఇచ్చే దండలు కొట్టినా ఇప్పుడే. ఇవి కూడా పెచ్చకు ఇట్లా గుడికి ఫినిషింగ్ వర్క్ ఉంది, చేసి ఇచ్చేసేయాలి ఇక. సరేనా? వీళ్ళు కదా అయిపోలేదు, అది చిన్న ఐటమ్ కట్ చేసుకొని తిను అని చెప్పిన అన్నీ
జ్యూస్ తాగుతున్నా.
కట్ చేసుకుంది.